అరే అరే ఏం చెప్పాలి సార్, ఈ పోస్ట్ మ్యాన్ ఏమున్నాడు, అరే రే మొత్తం లక్షలాల పైసలు తింటున్నాడు, చెప్తే ఇంటలేడు, పేపర్ లేవు సారు అంటే మీ ఇంట్లోనే ఉన్నాయని మమ్మల్ని దబాయిస్తాడు, పైసలు ఇచ్చు లేదు ఏం లేదు, మేము ఏం చేయాలి సారు అని అమ్మలక్కలంతా పోస్ట్ ఆఫీసులో పైసలు మింగిన పోస్ట్ మ్యాన్ మీద ఇక ఫిర్యాదు ఇస్తందుకు పోయిర్రు. ఇచ్చినా కూడా పట్టించుకుంటలేరట, పదిహేను వద్దులు ఆయనట. ఇక ఆయనేమో పైకం తీసుకొని నిమ్మలంగా తిని తిరుగుతున్నాడట. మళ్ళీ పోయి ముసలి ముడుగోలు అమ్మలక్కల అడిగితే ఆదరాయిస్తున్నాడట, బెదిరిస్తున్నాడట. మీదికెళ్ళి చూసుకోపో, ఏడుంది నీ పేపరు, తీసుకోపో, మీ ఇంట్లోనే ఉంటుంది, ఏమో అట్లా చేస్తున్నావు అని అంటున్నారు. ఇక ఓ పెద్దమ్మ అయితే రెండు నెలలు అయితే పైసలు వచ్చి సార్ నాకు, నన్ను దబాయించి ఇది చేస్తున్నాడు, నేను ఏం చేయాలని చెప్తున్నది. అలా బాధ ఏందో ఒకసారి ఇందవరాని.
అని సక్కదనం పాడైపోను గిట్లని తెలకపాయనేములా మొత్తం మా పొట్టగొట్టినంత పని చేసిండు కదా. నాగార్జున సాగర్లు ఉన్న పైలన్ కాలనీలా పోస్టాఫీస్లా ఖాతాదారుల అకౌంట్లల్లా పైసలు మొత్తం మటమాయం చేసిండు పోస్ట్ మ్యాను రామకృష్ణ. రామకృష్ణ మీద ఫిర్యాదు చేసి పదిహేను రోజులు అవుతున్నా గాని ఇప్పటిదాకా ఎసొంటి చర్యలు తీసుకోలేరట అధికారులు. గత పదిహేను రోజుల కాంచెల్లి అధికారుల నుంచెల్లి సమాధానం రాకపోవడంతోని hill colony head post office దగ్గర బాధితులు ఆందోళన చేసిండ్రులా.
నేను కూడా ఇళ్లలో పని చేసుకొని లక్ష ముప్పై వేలు దాంట్లో పెట్టుకున్నాయా, నా కొడుకు కూడా చెప్పకుండా వేసుకుంటా తీసుకుంటా పోనీ ఎప్పుడన్నా అవసరానికి వస్తేలే అని నేను అనుకున్నా. ఇట్లా జరుగుద్దని మాకేం తెలుసు.
ఎగైన ఖాతాలున్న మొత్తం పైసలు మా ఖాతాలకు చెల్లించాలని డిమాండ్ చేసిర్రు గమాండిగా. ఇక నల్గొండ పోస్ట్ ఆఫీసు జనరల్ మేనేజర్ తోని ఫోన్లో మాట్లాడి బాధితులందరినీ నల్గొండ హెడ్ పోస్ట్ ఆఫీస్ కి వచ్చి ఫిర్యాదు చేయమని చెప్పింది ఏ సిబ్బంది. విచారణ చేసి తగు చర్యలు తీసుకుంటామని బాధితులకు హామీ ఇచ్చిండ్రు ఉన్నతాధికారులు. ఇక చూడుండ్రి మీరే గల బాధలు.
అయ్యో ఇక్కడే వదిలేసినానయ్యా, ఇక్కడే వదిలేసినానయ్యా, పదివేలు తీసుకొని ఇక్కడే వదిలేసానయ్యా, ఇంకా రెండు నెలలు కట్టాలా, రెండు నెలలు కడితే నాకు లచ్చ వస్తాయి అని అంతే. లేదమ్మా నీకాడే ఉన్నా, మీ ఇంట్లో చూసుకో, మీ ఇంట్లో చూసుకో అన్నాడు. ఇంకేం చేసేది, ఇంక నోరేళ్ళు పెట్టుకు పోనాను అంతే.
అది చూసిరు కదా ఎట్లున్నదో కథ. ఇక దేనికోసమో దానికోసమో ఉన్నాయి కదా అని చూస్తే అగరకపాయ ఇగరకపాయ అంటే ఉన్న పైసలని మటమాయం చేసిండట. సక్కదనం పాడైపోను, మా పైసలు మాకు రాకపోతే ఏం చేయాలనో గది చేస్తామని మొత్తానికైతే గిట్లా కూసున్నారు గిల్లంతా. పదిహేను రోజుల కాంచెలి చెప్తున్నా కూడా పట్టించుకుంటలేరు, మేము ఎట్లా కనబడుతున్నామని ఇక గల ఆవేదన వ్యక్తం చేసుకున్నారులా.
వీళ్ళందరూ బాధలతో కొంతమంది అడ్డం పడిపోతుండ్రు. ఒక అతను చనిపోయిండు హార్ట్ అటాక్ వచ్చి ఫైవ్ ల్యాక్స్ ఇచ్చి ఉన్న అతను ఫిక్స్డ్ డిపాజిట్.
మొన్న ఆ రోజు అయితే నాకు కాళ్ళు చేతులు వణికిపోయినాయి.
మరి వీళ్ళేమో ఏది పట్టించుకోకుండా మాకు సంబంధం లేని పైన ఎంక్వైరీ జరుగుతుంది, అది జరుగుతుంది అంటుర్రు. తొందరగా ఏదో తేల్చుకొని వచ్చి జనాలకి పరిష్కారం చేస్తే బాగుంటుందని మేము ఆలోచిస్తున్నాం. ఇంకా అందరం ఏదో ఒక నిర్ణయం తీసుకుందామని.
ఇక మొత్తానికైతే ఉన్నతాధికారులు చెప్పిర్రు గిడికొచ్చి ఫిర్యాదు చేసుకోండి, విచారణ చేసి ఏం చర్యలు తీసుకోవాలో గవి తీసుకుంటామని చెప్పుకొచ్చిర్రు బాధితులకు మొత్తం మీద.